మీరే ఇద్దరు ప్రజెంట్ అయితే లైవ్లో ఉన్నారు. లంచ్ అయిందా సార్? తనేష్ తనేష్ పక్కన ఉన్నారా? ఎవరు ఉన్నది? తనేష్
मुझे तो लग रहा है कि
తనేష్ ఉన్నారా చెప్పు పక్కన. ఎందుకండి లైవ్లోనైతే నేనే కనిపిస్తున్నాను కదా ప్రజెంట్.
और इससे कोई बड़ी बात नहीं है, इसके पापा अच्छे अच्छे लोग रास्ता भूल जाते हैं।
నువ్వు చదువుకున్న ఈ చదువు ఆయన ఏ ఏ చెప్పు అంటే ఎందుకండి ప్రజెంట్ అయితే లైవ్లో నేనే ఉన్నాను చెప్పండి.
मेरी तरफ क्या पड़ा नहीं, मेरे तो बहुत जोर जोर मैं मजाक कर रही थी। मैंने
నేను చదువుకున్న ఈ చదువు ఆయన రాత, చేస్తున్న ఈ నౌకరి ఆయన రాతే, ఉన్న ఈ పథకం ఆయన రాతే. జై భీమ్ జై భీమ్ నిదానం, జై భీమ్ జై భీమ్. అజయ్ కుదిరే బ్రో ఎందుకు కరెక్ట్గా ఎస్ఎంఎస్ చేయి, పక్కన లేరా అంట. నిజంగానే తనేష్ నిన్న నుండి అంత డబుల్ మీనింగ్తో మాట్లాడుతున్నావు, కొంచెం మంచిగా మాట్లాడాలనిపిస్తే మాట్లాడండి, లేదంటే లైవ్లో నుండి వెళ్ళిపోండి. అంత పిచ్చి పిచ్చిగా మాట్లాడాల్సిన అవసరం లేదు కదా. Nice song sis, nice song singer. నిజంగా సాంగ్ బాగుంది కదా. అది మనకు అంబేద్కరే కదా అన్నీ పెట్టింది. మనం చ ఏదో అంటారు కదా, మనం చదువుకునే ఈ చదువు ఆయన రాతే, మనం చేస్తున్న ఈ నౌకరి ఆయన రాతే, మనం పొందే మనం పొందే పథకమైన ఆయన రాతే. జై భీమ్ జై భీమ్ గుండె నిదానం, జై భీమ్ జై భీమ్. నిజంగా ఆయన లేకపోతే, ఆయన రాజ్యాంగం రచించకపోతేనైతే ఇంకా మనం ఎట్లుండే వాళ్ళము. హిడ్ అయితే అయితే బ్రో కరెక్ట్గా ఎస్ఎంఎస్ చేయకపోతే. నిజంగా కరెక్ట్ చెప్పిర్రు అజయ్. ఆయన ఏదో డబుల్ మీనింగ్లో మాట్లాడుతుండు, ఏం చేద్దాం. లైవ్లోకి వస్తే అంత చీపు కనిపిస్తారో ఏమో కానీ కొందరైతే నిజంగా వాళ్ళు ఏం మాట్లాడతారో వాళ్ళకే తెలియదు. మీరు కావాలి సుజాత అట, అది నిజంగా రాంగ్ మెసేజ్. అది ఏం మాట్లాడుతున్నారు? అందుకేనా ఇందాక నేను నో మ్యారీడ్ అది ఇది అని చెప్పారు. నాకు నేను ఆల్రెడీ మ్యారీడ్, ఇద్దరు పిల్లలు, నాకు భర్త పిల్లలు అందరు ఉన్నారు, నీకు లేరు. కానీ
अरे मम्मी के लिए होगा इतनी मेहनत के बाद मम्मी के खाने का मजा ही कुछ और है।
నాకు బ్లూ ఇవ్వు కదా అజయ్. అంటే బ్లూ అంటే ఎట్లా? నేను హిట్ చేస్తే
सामान
హిట్ చేస్తే
सामान इसमें रखिए तो बंद हो चलो यहाँ से मिला हमारी मज़ेदार करने दो।
నిజంగా తనేష్ తనని మీకు మాట్లాడాలనిపిస్తేనే మాట్లాడండి, లేదంటే లైవ్లో నుండి వెళ్ళిపోండి. ప్లీజ్ బ్యాడ్ కామెంట్స్ పెట్టేది ఉంటే లైవ్లో ఉండొద్దు. ప్లీజ్ ప్లీజ్ funny గా మాట్లాడండి ఓకే, కానీ అంటే డబుల్ మీనింగ్ డిఫరెంట్గా మాట్లాడే వాళ్ళు వద్దండి. ఎందుకంటే మనం మీకు ఎట్లాంటి వాళ్ళు అంటే కొంచెం మీరు చూసుకొని సెలెక్ట్ చేసి ఆ మాటలు మాట్లాడండి. అట్లాంటి వాళ్ళు కూడా మన యూట్యూబ్ ఛానల్స్ రన్ చేస్తున్నారు, అట్లాంటి వాళ్ళతో అట్లా మాట్లాడండి. బ్యాడ్ కామెంట్ చేస్తే డిలీట్ చేయొచ్చు బ్లూ అని అంట.
मेरे कमरे में वो पीने देखो।